చిలుకూరు నుంచి మొయినాబాద్ వెళ్లే రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల జరగడం లేదని చలో మండల ఆఫీస్ ముట్టడించారు. పంచాయతీరాజ్ డిఈ విజయ్ కుమార్కి మెమోరాండం అందజేశారు. వారు మాట్లాడుతూ వారం రోజుల్లో పనులు మొదలుపెట్టి ఇస్తానని సానుకూలంగా స్పందించారు. వారం రోజుల్లో చేయించకపోతే రవాణా శాఖ మంత్రి దగ్గరికి వెళ్తామని గ్రామస్తులు అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ లేదని ఎడతెరిపి కురుస్తున్న వర్షాలకు మీటర్ లోతు గుంతలు చెరువులను తలపిస్తున్న రోడ్డు సోమవారం అంగడికి వెళ్లాలంటే నరకం చూస్తున్నామని, గ్రూప్ మహిళలు డబ్బులు కట్టడానికి ఎండాకాలం దుమ్ముతో, ధూళితో, డస్ట్ ఎలర్జీతో, వర్షాకాలం గుంతలతో కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో ఇబ్బందులు పడుతున్నామని, చిలుకూరు నుంచి మొయినాబాద్ వెళ్లే దారి వర్షాకాలం గుంతలమయంతో నీళ్లతో నిండి చెరువులు కనిపిస్తుందని, ఈ గుంతల్లో వాహనాలు వెళ్లడంతో ఆ గుంతలు మరింత లోతుగా ఏర్పడి ప్రమాదకరంగా మారాయి. గ్రామస్తులు దీంట్లో వర్షం నీరు చేరడంతో అడుగడుగునా మీటర్ లోతు గుంతలు ఎంతో తెలియక ద్విచక్ర వాహనాలు గుంతలో పడి ప్రమాదాలు జరుగుతున్నాయి. సంబంధిత అధికారులు పట్టించుకొని తొందరగా చేయించాలని మొయినాబాద్ మండలంలో చిలుకూరు గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీగా పేరుకు మాత్రమే ఉందని, ప్రభుత్వాలు మారినా రోడ్లు మారట్లేదని, నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ఈ రోడ్లకు శాశ్వత పరిష్కారం చూపించడం లేదని, గ్రూప్ డబ్బులు కట్టేందుకు వెళ్లాలంటే చిలుకూరు నుంచి హిమాయత్ నగర్ మీదుగా వెళ్లాలంటే 8 నుండి 9 కిలోమీటర్ల దూరం అవుతుందని, ఆటోలో వెళ్లాలంటే 60 రూపాయలు అవుతుందని, చిలుకూరు నుంచి మొయినాబాద్ 3 కిలోమీటర్లు అవుతుందని గ్రామస్తులు వాపోతున్నారు.
జల్దీ కావాలి, జల్దీ కావాలి. చిలుకూరు నుంచి మొయార్ రోడ్డు, చిలుకూరు నుంచి మొయార్ రోడ్డు, చిలుకూరు నుంచి మొయార్ రోడ్డు, చిలుకూరు నుండి మొయార్ రోడ్డు.
నిర్లక్ష్యం,
కాంట్రాక్టు,
నిర్లక్ష్యం,
ఒక్కరు చెప్పండి.
కాంట్రాక్టర్ గారు నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ గారు నిర్లక్ష్యం. DA DA DA.
Sir, మీరు ఆరం లోపల చేయలేరు అనుకో, మేము రవాణా మినిస్టర్ దగ్గరికి వెళ్తాం.
మినిస్టర్ దగ్గరికి పోతాం, మండల్లో మేము ధర్నా పెద్దగా
కాంట్రాక్టును బ్లాక్ లిస్ట్లో పెడతాం.
ఆగు, కాంట్రాక్ట్ను బ్యాక్ లిస్ట్లో పెడతావా, ఏం చేస్తావా మీ ఇష్టం సార్.
చేస్తాం. ఇది కూడా ఉండదు, పెద్ద ఎత్తున డీ మీదనే చేస్తాం మేము ధర్నా కూడా.
ఎందుకంటే మీ అధికారుల చేతిలో ఉంటుంది. ఆయన పని చేయనివాడు
క్వాలిటీ అయిపోయాను సార్. మొన్న సీసీ రోడ్ చూసినాం, గాలి ఏంటిది కామన్ కింద గాలిస్తే వలిగిపోయినాయి సార్. క్వాలిటీ లేకపోతే మళ్ళీ ఎందుకు?
పచ్చలు పచ్చలు క్వాలిటీ లేని మేము కూడా ఏం చేయలేము సార్.
కాంట్రాక్ట్నే చేంజ్ చేయాలి, ఏం లేదు, కాంట్రాక్ట్నే చేంజ్ చేయాలి.
మేము మళ్ళా రవాణా మినిస్టర్ గారికి మీ పేరు కూడా చెప్పాల్సి వస్తుంది సార్. కంపల్సరీ
కంపల్సరీ చేస్తాం మనం.
చిలుకూరు మొత్తం చిలుకన చూస్తురాయా రోడ్డును.
ఏదైనా కానీ వారం లోపల ఆగు సంతు
మాకు.
చెప్పు.
రోడ్ చేపిస్తా చేపిస్తా అని చెప్పి ఇప్పుడు అప్పుడు అప్పుడు ఇప్పుడు అనుకుంటా మన ఏదో గత ఎన్నికల్లో సందర్భంగా ఓటు గురించి ఓ ప్రొసీడింగ్ ఇచ్చేసి పని స్టార్ట్ చేసినామని చెప్పి ఒకటి చూపించారు. అది ఎంతవరకు ఆ ప్రొసీడింగ్ కరెక్ట్ ఉన్నది, కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నారు, ఏం సంగతి అని కూడా మాకేమంత ఐడియా లేదు. కానీ ఎన్నిసార్లు ఆ ఓట గురించి మాత్రమే కొంత పని చేపించినట్టు చేసారు, వదిలిపెట్టేసారు. దానికి కూడా నాణ్యత లేని పని, ఈ అంతఃచర్లో మొత్తం మట్టి తీసుకొచ్చి మొత్తం పోసి నాణ్యత లేకుండా పనిచేసారు. అప్పుడు గతంలో ఉన్న రోడ్డు మంచిగా ఉండే, పూర్తిగా ఇప్పుడు నా మొత్తం పూర్తిగా అధ్వాన పరిస్థితిలో ఉన్నది. ఇప్పటికే మోటార్ సైకిల్ మీద పోయేటోళ్ళు ఎన్నోసార్లు కింద పడ్డారు. ఆ కార్లు పోతుంటే ఆ రాళ్ళు ఎగిరి మనుషులు తాగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దీని విషయమై ఎన్నిసార్లు కూడా ప్రభుత్వానికి విన్నవించినా ఆ డిఈలు కానీ ఏఈలు కానీ వాళ్ళు ఏం పట్టించుకోరు. వాళ్ళు మొత్తం పూర్తి అవినీతి పరులయ్యి ఈ రోడ్డు పూర్తి అధ్వానంగా చేశారు. మొత్తం టోటల్లీ ఒకవేళ ఎమ్మెల్యే శాంక్షన్ చేసినటువంటి రోడ్డు ఏదైనా ఉన్నదో దానికి పూర్తిగా బాధ్యత వహించాల్సింది ఎవరు? టెక్నికల్ డిపార్ట్మెంట్, ఈఈ కానీ ఏఈలు కానీ ఎస్సీలు కానీ వీళ్ళు దీనికి సంబంధించి వాళ్ళు చర్య తీసుకొని అసలు పని చేయించాలి. వాళ్ళకే ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళే పట్టించుకుంటే అంటే కాంట్రాక్ట్ మీద పడేయడము, కాంట్రాక్ట్ ఎవరో మాకు తెలియదు. కాంట్రాక్ట్ను వాళ్ళు కాంట్రాక్ట్ మీద నింద పెడుతున్నారు తప్పితే కాంట్రాక్ట్ చేయకపోతే ఇంకో కాంట్రాక్ట్ తీసుకొచ్చి పని చేయించవచ్చు. అటువంటి సందర్భం కూడా ఎన్నిసార్లు కూడా మేము డిఈ గారికి ఏఈలకు వాళ్ళు కూడా చెప్పినా వాళ్ళు ఏం స్పందించడం లేదు. కాబట్టి ఇది తొందరగా ఈ రోడ్డును అందుబాటులో తీసుకురావాలి. ఆ శాంక్షన్ అమౌంట్ ఏముందో ప్రజలకు తెలిపి దీన్ని పూర్తి స్థాయిలో నాణ్యతతో పనిచేయించాలి. ఆ మట్టి, ఆ చిర్ల మట్టితో చేయడంలో మన రోడ్డు కూడా ఉండదు. అది నాణ్యతతో పనిచేయించాలని చెప్పి గ్రామస్తులకు అందరూ కోరుకుంటున్నాం.